శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మన హిందువులకు అత్యంత పవిత్రమైనటువంటి పండగలలో శ్రీరామనవమి ఒకటి. ఈ నెల ఏప్రిల్ ఆరవ తారీఖున ఆదివారం రోజు శ్రీరామనవమి వచ్చింది. ఈ సంవత్సరం వచ్చిన శ్రీరామనవమి చాలా పవిత్రమైనది. ఈ రోజున ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. కాబట్టి శ్రీరామనవమి నాడు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శ్రీరామనవమి పూజ చేసేందుకు శుభముహూర్తం, తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. శ్రీరామనవమి అంటే శ్రీరాముడు జన్మించినటువంటి రోజు. ఇదే రోజున సీతారాముల వారి కళ్యాణం కూడా జరిగింది. వాల్మీకి రామాయణం ప్రకారం శ్రీరాముడు కర్కటక రాశిలో మధ్యాహ్న సమయంలో పన్నెండు గంటలకు జన్మించాడు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజలు చేసేవారు మధ్యాహ్నం సమయంలో అంటే అభిజిత్ ముహూర్తంలో మాత్రమే ఇంట్లో రాముడిని పూజించాలి. భద్రాచలంలో సీతారాముల కళ్యాణం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ప్రారంభం అవుతుంది. అయితే ఇంట్లో పూజలు చేసుకునేవారు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు దీపారాధన చేసుకోవచ్చు. ఇక బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేసేవారు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్యలో దీపారాధన చేసుకోవచ్చు. ఈ శుభగడియల్లో ఇంట్లో పూజ చేసుకుంటే ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి ఆదివారం నాడు ఉదయం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసి సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. ఇక మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన ఐశ్వర్యాన్ని వరిస్తాడు. ఈ పండగ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళని చల్లుకోండి. అయితే గంగాజలాన్ని చల్లుకుంటే ఇంకా మంచిది. ఈ పండగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రామాలయానికి వెళ్ళాలి. కాబట్టి ఉదయాన్నే రామాలయానికి వెళ్ళి శ్రీరాముల వారిని దర్శించుకొని రామాలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్న సమయంలో ఇంట్లో పూజ ప్రారంభించండి. శ్రీరామ నవమి నాడు ఇంట్లో పూజ చేసేవారు సీతారాముల విగ్రహాన్ని కానీ సీతారాముల చిత్రపటాన్ని కానీ తెచ్చుకోండి.
సీతారాముల వారి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పుష్పాలతో నిండుగా అలంకరించుకోండి. సీతారాముల వారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక ఐదు తమలపాకులను తీసుకొని ఒక్కొక్క ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. అలాగే పూజ ప్రారంభించే ముందుగా అక్షింతలని కూడా సిద్ధం చేసుకోండి. పూజలో పెట్టిన అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా పండగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. విశేషంగా శ్రీరామనవమి నాడు మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది. సీతారాముల వారి ఆశీర్వాదంతో ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలని అనుభవిస్తారు. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, వడపప్పు మరియు బెల్లం పానకాన్ని సిద్ధం చేసుకోండి. విశేషంగా శ్రీరామనవమి నాడు పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే సమయంలో జై శ్రీరామ్ అనే నామాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు చెప్పండి. చివరగా సీతారాములకు హారతి ఇచ్చి పూజా మందిరంలో ఉన్నటువంటి అక్షింతలను తీసుకొని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకొని శ్రీరాముల వారికి నమస్కారం చేసుకుంటూ మీ మనసులో ఉన్నటువంటి కోరికలను చెప్పి ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా రాముడిని పూజించి చూడండి. ఈ విశ్వావసు నామ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక మీ ఇంటి ఆదాయం రెట్టింపు కావాలంటే ఈ పవిత్రమైనటువంటి శ్రీరామ నవమి నాడు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఐదు యాలకులను వేసి ఆ వస్త్రాన్ని మూటకట్టి ఆ యాలకుల మూటకి కర్పూర హారతి ఇచ్చి ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. మీ భర్త సంపద బాగా పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించండి. ఈ రెండు దీపాలను రామజ్యోతులని అంటారు. ఈ రెండు దీపాలలో మొదటి దీపం శ్రీరాముల వారికి, ఇక రెండవ దీపం సీతమ్మ తల్లికి. లక్ష్మీదేవి స్వరూపమే పార్వతీదేవి కాబట్టి శ్రీరామనవమి పండగ రోజున ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న వారు ఈ సంవత్సరమంతా ఆకస్మిక ధనలాభాలు పొందాలి అంటే శ్రీరామనవమి నాడు ఇంట్లో పూజ చేసే సమయంలో రామరక్ష మంత్రాన్ని చదవండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి చెప్పలేనిది. ఆ శక్తివంతమైనటువంటి మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే మీ ఇంట్లోకి వెంటనే ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శ్రీరామ శరణం మమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. శ్రీరామనవమి రోజున విశేషంగా ఒక తమలపాకుల దండను తయారు చేసి హనుమంతునికి సమర్పించండి. మీ మనసులోని కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున రామాయణాన్ని చదివినా లేదా రామాయణాన్ని విన్నా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒక పూట ఉపవాసం ఉన్నా సరే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక శ్రీరామ నవమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. మద్యపానానికి దూరంగా ఉండాలి. ఈ రోజున మీరు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఇక కుజదోషంతో ఇబ్బంది పడేవారు శ్రీరామ నవమి నాడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషం తొలగిపోయి తొందరగా చక్కని వివాహం కుదురుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.